నిజంగా చంపేసేవాడేమో. మన అదృష్టం బాగుండి బిడ్డని ఇద్దరు పిల్లలు ఇక్కడ ఉన్నారు మన ఎదురుగుంటాని. ఏం కావాలని కోరుకుంటున్నారు?
మేము ఇప్పుడు న్యాయం కావాలి సార్, నీకు దండం పెడతా.
అది ఏం న్యాయం అంటే భర్త కావాలా వద్దా? వాడు ఇంకా వాడొద్దు.
వద్దు ఆయన, వద్దు సార్, ఆయన ఎక్కడైనా అట్లే చేస్తాడు. మళ్ళీ
ఫైనాన్షియల్ ప్రాబ్లం, మేము ఇప్పుడు తినడానికి తిండి చాలు మేడం.
ఫైనాన్షియల్ సెటిల్మెంట్ చేస్తే చాలు.
తనైతే వద్దు మేడం. ఒకవేళ తనతో ఉన్నా నన్ను చంపినా చంపేస్తాడు.
ఎలాగో హింసిస్తున్నాడు కాబట్టి, ఎలాగో మీ మీద ప్రేమ లేదు కాబట్టి వద్దు.
డ్యూటీకి వెళ్ళమంటే కొడతాడు మేడం. డ్యూటీకి వెళ్ళమంటే ఫుల్ కొడతాడు మేడం.
12 దాకా పంటాడు. చిన్న చిన్న పిల్లలు కన్నా బద్ద పెడతాయి, ఆ వంట చేసి పెట్టాలి. టైంకి వంట చేయవు, టైంకి వంట పెట్టాలంట.
ఆయన వస్తే బాగుండే సార్.
నీ ఫోన్ తీస్తాడమ్మా?
తీస్తాడు. నేను చెప్పినా మేడం అసలు ఇట్లా వెళ్తున్నా నువ్వు కూడా రా అంటే నేను ఎందుకు వస్తా, చెప్పు తీసుకొని కొడతా సార్.
నీ ఫోన్ ఎత్తుతాడా?
నాతో ఫోన్ మాట్లాడతాడు సార్. అంటే నేను చెప్పినా సార్ ఇక్కడికి రాడంటే సార్.
ఇక్కడికి రాకుండా ఫోన్ ఎత్తుతాడా?
ఫోన్ ఏమో సార్ చేద్దాం సార్.
డైరెక్ట్గా వేరే ఫోన్ నుంచి చేస్తే బెటర్ అని నేను అంటున్నాను.
ఓకే సార్.
అది
ఇక్కడికి రానని చెప్తున్నాడు సార్. ఇక్కడికి రమ్మని చెప్పిన సార్, నువ్వు కూడా వస్తే మంచిగా ఉంటుంది.
ఏ ఇక్కడ రానుడు ఫోన్ కూడా ఎత్తడమ్మా, వేరే ఫోన్ నుంచి చేద్దాం. వేరే ఫోన్ ఏమన్నా అందుకో తమ్ముడు.
4 మంత్స్ అవుతుంది కదా సార్ ఆయన ఎక్కడ వెళ్ళి కూడా, అక్కడ వెళ్ళినాక కూడా ఏం పని చేయట్లేదు అంటే సార్. వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా అదే అంటున్నారు, ఇంట్లో తిని పండుకుంటాడు, ఇంట్లో తిని పండుకుంటాడు, ఏం చేస్తలేడు అని.
ఎలా రేపు ఆడోళ్ళు సంపాదించుకొని పెట్టుకుంటారు సార్ పిల్లలకు మంచిగా ముత్యాలక పిల్లలు దవాఖానలో నేనే పెట్టుకున్నా, నేనే చూసుకున్నా.
ఎవరినో అడిగేది ఏంటమ్మా, నీ కూతురికి బుద్ధి ఉంటే.
బుద్ధి లేవు. అవును సార్, అన్ని దవాఖానలో ఒక్క రోజు రాలే మేడం. వాళ్ళ అమ్మ ఒక్క రోజు వచ్చి చూడలే పిల్లలకు. దవాఖానలో నేనే చూసుకున్నా, అన్నింటికి నేనే కన్నా బాధపడుకుంటా గింత గింత సంవత్సరంన్నర పిల్ల అయింది.
అమ్మా నీకు నీ కూతురు ఇష్టం, వాళ్ళకి వాళ్ళ అబ్బాయి ఇష్టం. నీకు అల్లుడు ఇష్టం లేదు, వాళ్ళకి కోడలు ఇష్టం లేదు. ఎవరి సేవలు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు నువ్వెట్లా నీ కూతుర్ని పోషించుకుంటున్నావో వాళ్ళు వాళ్ళ కొడుకును పోషించుకుంటున్నారు కదమ్మా.
మోసం చేసిపోయిండుగా మేడం. ఇట్లా మోసం చేసి మాకు కూడా మోసం చేసిండు.
అమ్మ మీరు ఇక్కడికి అల్లుడు లేకపోయినా పర్లేదండి, భర్త లేకపోయినా పర్లేదని మీ అమ్మాయి ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ ఏదైనా మాకు కాంపెన్సేషన్ ఇప్పించండి అని వచ్చారు. యాక్చువల్గా ఈ స్టేజ్లో అట్లా ఫైనాన్షియల్ సెటిల్మెంట్లు చేయడం కుదరదు. అవతల వాళ్ళు ఇక్కడ ఏదైనా ఉంటే ఎవరిది మంచో ఎవరిది చెడో చెప్పి కోర్టుల చుట్టూ తిరగకుండానో టైం వేస్ట్ చేసుకోకుండా ఏదైనా అప్పుడు ఒప్పించడానికి అవకాశం ఉంది. ఇక్కడ వన్ సైడ్ వచ్చి కూర్చోగానే మేము ఫోన్ చేయగానే వాళ్ళు ఒరిగిపోయి ఏదో డబ్బులు ఇచ్చేస్తామండి అనటం కుదరదు. ఒకవేళ అన్నా మేము నమ్మం అట్లాంటివి. అర్థమవుతుందా? మీరు లీగల్గా వెళ్ళటం చాలా బెటర్. మీరు ఎప్పుడైతే పెద్ద మనుషులు పంచాయతీ పెట్టారో అప్పుడే ఒక బాండ్ పేపర్ మీద వైట్ పేపర్స్ మీద రాసి ఇచ్చాడు, నాకు వచ్చే వాటా ఏదైతే ఉందో అది ఆల్రెడీ పిల్లలకి రాస్తాను అని. అర్థమవుతుందా? మీరు కోర్టులో 498 కేసు, DVC case వేసి నెల నెల మెయింటెనెన్స్కిను ఆ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ అడ్వకేట్కి ఇస్తే అవి కోర్టు నుంచే మీకు హ్యాండ్ ఓవర్ చేయిస్తారు ఆటోమేటిక్గా. కానీ మీరు అంత ఫైటింగ్ చేయడానికి దీనికంటే ముందు మేము ఇది ఒక ట్రైల్ వేస్తున్నామండి అంటున్నారు కాబట్టి మా వంతు ప్రయత్నంగా మేము ఒకసారి మీ ఆయనతో మాట్లాడతాం. ఓకేనా?
హలో, గోపీచంద్ గారా మాట్లాడేది?
ఆ! అవునండి.
advocate ramya మాట్లాడుతున్నానమ్మా. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ నుంచి. మీకు ఆల్రెడీ తెలుసట కదా మీ వైఫ్ ఇక్కడ దాకా వచ్చిందని. మీ వైఫ్ ఈ ప్రోగ్రామ్కి వచ్చిందని మీకు కూడా తెలుసు కదమ్మా.
ఆ! చెప్పిందండి మార్నింగ్ వెళ్తున్నాను.
నువ్వు కూడా వచ్చేస్తే అయిపోయేది కదా నాన్న, ప్రాబ్లం ఏదో ఇక్కడే సాల్వ్ చేసి పడేసేవాళ్ళం.
లేదండి. నేను విజయవాడలో ఉన్నాను. ఆ అమ్మాయి నా దగ్గర ఉండకుండా వచ్చేసింది. 10 డేస్ బ్యాక్ కూడా నా దగ్గరికొచ్చింది ఆ అమ్మాయి విజయవాడ మా ఇంటికి. వచ్చి నేను ఇక్కడ ఉండలేను, ఈ పల్లెటూరులో నేను ఉండలేనని చెప్పి వచ్చేసింది అక్కడికి.
అది పల్లెటూరు, నేను ఉండనని వచ్చేసిందే.
ఆ! అవునండి.
ఏమి అసలు ఎప్పుడు పని చేయవంట, ఇల్లు ఎట్లా పోషిస్తావు, పిల్లలు ఎలా బతుకుతారు 6 మంత్స్ నుంచి? సరే అమ్మాయి అంటే మంచిది కాదు, గయ్యాళ గంప. నీ పిల్లలు ఉన్నారు కదా.
అవునండి. నా పిల్లల కోసమే కదా! నేను నాతో పాటు రమ్మంటున్నాను. నేను రాను, నేను హైదరాబాద్‌లోనే ఉంటానని చెప్పి అంటుంది ఆ అమ్మాయి. హైదరాబాద్‌లోనే ఫ్యూచర్ ఉండిద్ది నా పిల్లలకి.
మరి మంచిదే కదా, నువ్వు కూడా అంతకుముందు హైదరాబాద్లోనే కదా ఈ అమ్మాయి తగిలింది నీకు.
అవునండి. మేము ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీ మా చెల్లి కూడా నాకు మీదనే లవ్ మ్యారేజ్ చేసుకుందండి. మా మమ్మీ చూసే వాళ్ళు ఎవరు లేరిక్కడ. సో, అందుకని మా మమ్మీ కూడా ఇప్పుడు మా మామయ్య వాళ్ళ దగ్గరే ఉంటుంది.
సరే మీ అమ్మని కూడా తీసుకొచ్చేసి హైదరాబాద్లో ఉండొచ్చు కదా, నువ్వు నీ భార్య పిల్లలు మీ అమ్మ చక్కగా ఎంత ముచ్చట కాపురం.
ఎందుకంటే అక్కడ పొలాలు, ఇక్కడ మనకి ఇల్లుంది. అన్నీ ఉన్నాయి.
ఏమున్నాయి, ఎంత ఆస్తులు ఉన్నాయి మనకి?
ఆస్తుల పరంగా ఏం లేవండి. మావయ్య
ఏదో అక్కడ ఏదో ఎకరాలు ఎకరాలు రాసేసావుగా వైట్ పేపర్ మీద.
ఎక్కడ?
మీ ఏదో 19/6 రోజు ఏదో అగ్రిమెంట్ జరిగిందిగా మీకు పంచాయతీ. నాకు వచ్చే ఆస్తి ఏదైతే ఉందో అది నా పిల్లలకని రాసావుగా. ఏం ఆస్తి ఉంది మనకి?
అవునండి. నాకున్నదే వాళ్ళకొచ్చిద్ది.
<laughs> ఏదుంటే అదే.
మనకున్నదంటే ఆ!
మీరు మీ సినిమా డైలాగులు.
చెప్తూ సినిమాలో డైలాగ్ చెప్పు.
అట్లానే ఏం లేదండి. ఇప్పుడు ఆ అమ్మాయిని చక్కగా ఇక్కడికి రమ్మన్నాను. ఆ అమ్మాయి నేను ఇక్కడైతే ఉండలేను. నా వల్ల కాదు అని చెప్పి అక్కడికెళ్ళిపోయింది. నేనే దగ్గరుండి తీసుకొచ్చాను. దగ్గరుండి ఇంటికాడ దించొచ్చాను నేను.
సరే ఆ అమ్మాయిల సంగతి ఏంటి? బోడు మందితో మాట్లాడుతున్నావు వరుసగా.
ఎవరండి?
ఏదో అమ్మాయిలు గర్ల్ ఫ్రెండ్స్ తోటి మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు కట్ చేస్తూ వచ్చిందిగా.
గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేదండి. వాళ్ళు జస్ట్ కొలీగ్స్ వాళ్ళు అంతే.
నువ్వు చేసే పనే అంతంతా మళ్ళీ కొలీగ్స్ తో పరిచయాలు
కొలీగ్స్‌తో పరిచయాలు లేకుండా ఎలా ఉంటాయండి?
అంతేనంటావు. మరి మీ ఆవిడకి అనుమానం వచ్చినప్పుడు మానేయాలి కదమ్మా వాళ్ళతో మాట్లాడడం.
నేను ఎవరితో మాట్లాడలేదండి. ఆ అమ్మాయి మాట్లాడినట్టు కూడా ప్రూఫ్స్ లేవు ఆ అమ్మాయి దగ్గర.
ఇప్పుడు ఏమన్నా పని చేస్తున్నావా? ఏం పని చేయట్లేదా?
ఇప్పుడు ఇంటికాడ మామూలు కూలి పనికి వెళ్తున్నానండి ఇక్కడ.
ఏం కూలి పని ఎంత వస్తుంది?
మేస్త్రి పనికి వెళ్తున్నాను. 700 వస్తుందండి డైలీ.
డైలీ 700, నెలకి 20,000 30,000. మరి 10,000 అయితే మంత్లీ పంపించు మెయింటెనెన్స్ ఫస్ట్, మిగతా తర్వాత మాట్లాడదాం.
మేడం?
మంత్లీ 10,000 చొప్పున ఈ మంత్ నుంచి పంపించు వీళ్ళకి మెయింటెనెన్స్ కోసం.
ఎందుకండి?
బతకాలి కదా.
మెయింటెనెన్స్ కోసం అక్కడ
నువ్వేమో అక్కడికి రమ్మంటావు, ఈ అమ్మాయి ఏమో ఇక్కడికి రమ్మంటది. ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు తగ్గాలి. కర్మ ఏంటంటే మగాళ్లే తగ్గాలి ఇక్కడ పిల్లల్ని కనేసినాక.
ఏమండి నేను 5 నా పెళ్ళైన దగ్గర నుండి కూడా నేను హైదరాబాద్‌లో ఉన్నాను.
4-5 ఇయర్స్ ఉన్నాను. అమ్మాయి
నాన్న ఇక్కడ ఒక ప్రాబ్లం సొల్యూషన్కి బాగా ఉంది. నువ్వు మీ అమ్మగారిని తీసుకొని హైదరాబాద్ వచ్చేసి భార్య పిల్లలతో హ్యాపీగా ఉండొచ్చు. అలా నేను ఉండలేనండి, నాకు విజయవాడ మా లోకలు మా ఇదే బాగుంది మా పల్లెటూరు అని నువ్వు అనుకుంటే, ఈవిడికి అక్కడికి వచ్చే ఉద్దేశం లేదు కాబట్టి ఈవిడ కోర్టులో కేసులు ఫైల్ చేసి నువ్వు లాయర్లు పెట్టుకొని తిరిగే కంటే నెలకు 10,000 ముగ్గురికి మెయింటెనెన్స్ పంపించు అంటున్నా.
ఆ అమ్మాయి కూడా ఇక్కడ రావచ్చు కదండి.
హ్యాపీ, ఎవరి దారిన వాళ్ళు ఉందురు కానీ.
అట్లా ఎందుకండి, ఎవరి దారిన వాళ్ళు ఉంటారికి. ఇంకా నేను ఇప్పుడు డైవర్స్ తీసుకోని అంటలేదు కదా.
సో ఇప్పుడు నువ్వేమంటావంటే నేను మెయింటెనెన్స్ పంపించను, కొన్ని ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ ఒక 30 లక్షలు ఇచ్చేసే వాళ్ళ ముగ్గురికి.
ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంటా?
ఈవిడ తల ఊపేస్తుంది 30 లక్షలు, ఆయనే ఏం పని చేయట్లా.
నాకే
చెప్పమ్మా.
ఆ అమ్మాయి ఇక్కడికి రమ్మంటుంటే కూడా నేను రాను అంటుంది, మీరేమో ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అంటున్నారు.
నానా మీకున్నవి 2 ఆప్షన్స్. మేము కోర్టుల చుట్టూ తిరగకుండా ఆవిడ ఒక 4 కేసులు వేస్తే నువ్వు మీ అమ్మగారు మీ సిస్టరు అనవసరంగా తిరగాలి, మీ బ్రదరు ఎవరో చెప్పారు ఇప్పుడు, అనవసరంగా తిరగకుండా మేము ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాం. నెలకి 10,000 మెయింటెనెన్స్ ఇస్తే, లేదా నువ్వు ఏదైనా బార్గెనింగ్ చేసినా పర్లా, మేము నీ తరపున ఇక్కడ ఆర్గ్యూ చేస్తాం అమ్మాయితో ఒప్పించడానికి. మెయింటెనెన్స్ ఇచ్చినా ఆవిడ మా నాన్న ఆవిడ బతికిద్ది. లేదు నాకు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసి విడాకులు ఇప్పించండి అన్నా మాట్లాడతాం.
తినడానికి అన్నీ ఉన్నాయి, ఇక్కడ ఉండకుండా ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళిపోతే నన్ను మెయింటెనెన్స్ పంపించమంటున్నారు మీరు.
పోన్లే అమ్మ, నేను చెప్పింది వినకపోతే కోర్టు చెప్పి నాకు ఇందో కానీ, ఎందుకంటే మేము ఒక మీడియేటర్స్ మాత్రమే. కోర్టులో మీరు అంతా సఫర్ అవ్వకుండా కోర్టు వాల్యుబుల్ టైము కాస్త ఉపయోగపడే వాళ్ళకి యూజ్ అవుతుంది. మీలాంటి కేసులన్నీ మేము సాల్వ్ చేద్దామని మా వంతు ప్రయత్నం, మా కృషి. మీరు వినట్లే, ఎవరికన్నా ఎక్కడ పడాలో అక్కడే పడ్డాక క్లారిటీ వస్తుంది.
ఇప్పుడు నా ఇంట్లో పరిస్థితి బాగోలేదు, మా మమ్మీకి హెల్త్ బాగోట్లేదు. రీసెంట్ గా నాకు కూడా టైఫాయిడ్ జ్వరం వచ్చి నేను ఇంట్లోనే ఉంటున్నాను.
సరే, మీ అత్తగారు ఈ 4 సంవత్సరాల్లో మీకు ఎంత ఖర్చు పెట్టింది? మీ అమ్మగారు ఎంత ఖర్చు పెట్టారు మీకోసం?
మా అత్తగారు నాకు అప్పు పరంగా ఒక 50,000 70,000 ఇచ్చుంటారండి.
ఖర్చుకి ఎంత ఇచ్చింది?
ఖర్చులకి ఏమి ఇవ్వలేదండి నాకు. అదేనండి అప్పు పరంగానే ఇచ్చారు నాకు.
అప్పుకి 70,000 కదమ్మా, 2.5 లక్షల దాకా ఇచ్చారట మీకు.
ఎవరు?
ఇంట్లో ఖర్చులకి రెంట్లు, ఇవన్నీ రెంట్లు అన్నీ ఎవరు కట్టారు?
2.5 లక్షలా? రెంట్లు ఎవరు కట్టడం ఏంటండి?
మీ ఇంట్లో రెంట్లు, హైదరాబాద్ రెంట్ ఎవరు కడుతున్నారు?
ఒక మంత్ రెంట్ ఆమె కట్టారు.
మీ అమ్మ ఎంత పంపించింది? ఫోన్లో మీ అత్తగారు 70,000, మీ అమ్మ ఎంత ఇచ్చిందమ్మా?
మా మమ్మీ నాకు ఇచ్చిందండి. మా మమ్మీ ఎంత ఇచ్చింది? ఒక 50,000 ఆమె ఇచ్చింది, ఒక 50,000 దాకా.
నువ్వెంత సంపాదించావు ఈ 4 సంవత్సరాల్లో?
ఏమండి?
నువ్వెంత సంపాదించావు ఈ 4 సంవత్సరాల్లో?
నేను ఎంత సంపాదించానంటే 2 లక్షల దాకా సంపాదించున్నాను. తిన్నాయి తిన్నట్టు అయిపోయినాయండి.
అయిపోయినాయి, ఖర్చులు అయిపోయినాయి. మరి మీ అత్తగారు బాకీ తీర్చేసావా?
మరి 30,000 అంటే హైదరాబాద్లో కాదండి. ఏమండి?
మీ అత్తగారు 70,000 బాకీ తీర్చేసావా?
తీరలేదండి, అవి కూడా తీరవాలండి ఇప్పుడు.
పోన్లే మా అయ్యన్న గుర్తు పెట్టుకో, వాళ్ళు 2 లక్షలు అంటున్నా, నువ్వు 70,000 అంటున్నావు. కనీసం ఆ 70,000 అన్న ముందు అర్జెంటుగా పంపి.
ఏమండి 2 లక్షలు అంటుంది కదా, 2 లక్షలు లెక్క చెప్పమనండి మీ పక్క.
అరే నేనేమన్నాను, నువ్వు చెప్పిందే నీ తరపున ఇక్కడ మాట్లాడుతున్నా. ముందు 70,000 పంపించే తర్వాత మాట్లాడుకుందాం.
నేను పంపిస్తానండి, ఆమె అప్పు ఎక్కడికి పోదు.
సరే అమ్మా, మీకు మేము మా వంతు ప్రయత్నం మేము ట్రై చేసాము సార్. డాక్టర్ గారు కూడా మాట్లాడతారు, ఏమన్నా మీకు అవకాశం ఉంటే ట్రై చేయండి. సెటిల్మెంట్ చేసుకుంటారా కోర్టులో చూసుకుంటారా మీ ఇష్టం.
ఏమండి, నా పిల్లలు నాకు కావాలని నేను ఇప్పుడు దాకా కూడా ఇక్కడే ఉండి అప్పుడు 5 ఇయర్స్ కూడా ఆ అమ్మాయి నన్ను వాళ్ళ మమ్మీతో వాళ్ళ తమ్ముడితో నానా రకాలుగా ఇబ్బంది పెట్టి 3 days food లేకుండా.
ఓకేలేమ్మా, ఇప్పుడు నువ్వు మాట్లాడే విధానం మాకున్న సీనియారిటీకి మాకు అర్థమవుతుంది. కానీ నువ్వు రూపాయి ఎదల్చు, నీకు పడాల్సిన చోట మంచిగా గట్టిగా పడిన రోజు అడ్వకేట్లను పెట్టుకొని అప్పుడు బయటకు వచ్చి కష్టపడదు. కానీ ఆల్ the best నాన్న, జాగ్రత్త.
సరే మేడం.
సార్ మీరు కూడా విన్నారు కదా, ఇక్కడ అతను వర్షన్ వింటుంటే అతను తేల్చుకునే టైపు కాదు, వదిలించుకునే టైపు కాదు, ఇచ్చే టైపు అసలు కాదు. వీళ్ళు కొంతకాలం కష్టపడాల్సిందే. మీ కష్టార్జితం ఏదన్నా మీరు వసూలు చేసుకోవాలి అనుకుంటే సరే, ఎక్కడైతే స్టేజ్ మీద 70,000 ఒప్పుకున్నాడో అదేదో 1 week 10 days పంపిస్తాడట, చూడండి, లేదా లీగల్గా వెళ్దురు. కానీ ఒకసారి సార్ మాట్లాడుతారు. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.